తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
దొంగలు స్టైల్ మార్చారు. రోడ్డు మీదను రద్దీగా ఉండే ప్రదేశాల్లో చోరీలకు పాల్పడే దొంగలు ఏకంగా ఇంట్లోకి ప్రవేశించి వారి చేతివాటం ప్రదర్శిస్తున్నారు. రెక్కీ నిర్వహించి ప్లాన్ ప్రకారం ఇంట్లో ఎవరూ లేరని నిర్ధారించుకుని పని కానిస్తున్నారు. అనుకోకుండా ఎవరైనా ఎదురొస్తే చంపేందుకు కూడా వెనకట్టం లేదు. ఇక తాజాగా కరీంనగర్ జిల్లాలో కూడా బీభత్సం సృష్టించిన దొంగలు ఓ ఫ్యామిలీపై దాడి చేసి చేతికందిన కాడికి దోచుకెళ్లారు. గత 2 రోజుల్లో ఖమ్మం జిల్లా ఇల్లందులో ఓ వృద్ధురాలిని కొట్టి కట్టేసి దొంగతనం చేసిన దుండగులు తాజాగా కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ పట్టణంలో కూడా రెచ్చిపోయారు. ఇంట్లో ఉన్న వ్యక్తులను కత్తులతో బెదిరించి 70 తులాల బంగారం, 7 లక్షల నగదునెత్తుకెళ్లారు.
మోటార్ వేసిండ్రు. మోటార్ వేస్తే టాంకీ నిండిపోతుంది. టాంకీ నిండిపోతుంటే మోటార్ బంద్ చేస్తున్నాను మెల్లగా డోర్ తీస్తాను నేను. డోర్ తీస్తా అంటే తీసిన గంతే కథం. డోర్ నెట్టిండు, నన్ను లోపల వేసి ఒత్తిండు. నోరు తెరిస్తే చంపుతాను. ఈడ కత్తి పెట్టిండు, ఈడ కత్తి పెట్టిండు.
హ్మ్.
మొదలు ఈడ కత్తి పెట్టి నోరు మూసిండు.
అంతే.
నోరు మూసి ఇక టవల్ తోటి గుంజి కట్టేసిండు.
హ్మ్. డబ్బు లేకపోతే చంపేస్తామని చంపేత్తాను అన్నారు.
మీరు ఏది ఇవ్వకుండా చంపేస్తానని అన్నాడు.
చంపేత్తాను. హ్మ్. హ్మ్. 11:40.
పావు తక్కువ 12.
వాళ్ళని ఎవరన్నది?
హ్మ్.
ఇక గుర్తు మొఖాలు చూస్తే ఏర్పాటు చేస్తాం.
వాళ్ళు మాస్కులేసుకోలే.
వేసుకున్నాడు, ఇద్దరు వేసుకోలే,
ఎంత
ముగ్గురు వచ్చారు. బంగారం పోయింది, డబ్బులు పోయినాయి. బంగారం 80 తులాలు పోయింది, 7 లక్షలు డబ్బులు పోయినాయి.
మీరు?
వచ్చారు.
మా ఫోన్లు గుంజుకున్నారు, మమ్మల్ని ఊ అంటే చంపేస్తామన్నారు. మా ఫోన్లు పోయేటప్పుడు బయట వేసిపోయినరు. నాది ఒక్కటి మెత్త కింద ఉండొట్లా వాళ్ళు పోయినాక డోరు లోపలికి డోర్ వేసి మేము పోలీసులకు ఫోన్ చేసినా ఎత్తలేదు. మా పెద్ద కొడుకు పైన ఉంటాడు. పెద్ద ఆయన ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వచ్చింది. ఆయన తిరిగి తిరిగి కోడలికి చేసినాం, మళ్ళీ చిన్న కొడుకు చేసినాం. చిన్న కోడలు చేసినాక చిన్న కోడలు ఎత్తిన వల్ల ఈ దొంగలు ఇట్లా వచ్చిండ్రని ఏడ్చుకుంటూ చెప్పంగానే అందరినీ అది ఫోన్లు చేసి పిలిచింది.
అందరు తెలిసింది.
మీరు బయటికి రాకుండ్రి, మిమ్మల్ని ఏమన్నా చేస్తారని అన్నాక మా కొడుకు కోడలు రాలే. అందరు ఫోన్లు చేసినాక అందరు బయటకు వచ్చారు, వెళ్ళిపోయారు అప్పటికే.
వాళ్ళు వచ్చిరా రాలేదా?
వాళ్ళు పోవంగానే ఇచ్చేసినాం, 12:20కి ఇచ్చేసినాం.
100కి డయల్ వచ్చారు.
ఇచ్చిండ్రు.
ఏమన్నారు?
ఇక వాళ్ళంతా వెతుక్కిండ్రు మమ్మల్ని. బ్లడ్ అంతా వెళ్తుందని మమ్మల్ని హాస్పిటల్ తీసుకుపోయిండ్రు.
ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసి.
కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ పట్టణానికి చెందిన రాఘవరెడ్డి అనే వ్యక్తి వ్యవసాయంతో పాటు వ్యాపారం చేస్తూ ఉంటాడు. తన భార్యతో పాటు ఇటీవల అమెరికా నుండి వచ్చిన కూతురు కూడా ఇంట్లో ఉంది. ఈ నేపథ్యంలోనే అర్ధరాత్రి సమయంలో ఇంట్లోకొచ్చిన ముగ్గురు దొంగలు నీటి మోటార్ ఆన్ చేశారు. అలా ట్యాంక్ నిండిన తర్వాత కింద పడుతున్న నీటి శబ్దం రావడంతో మోటార్ బంద్ చేయడానికి బయటకొచ్చారు ఇంట్లో సభ్యులు. అలా వారు బయటకు రావడంతో అప్పటికే కాపు కాసుకుని ఉన్న దొంగలు వారిపై కత్తులు పెట్టి బెదిరించారు. ప్రతిఘటించడంతో దాడికి తెగబడ్డారు. చంపుతామని బెదిరించి ఇంట్లోకి చొరబడి ఇంట్లో ఉన్న 70 తులాల బంగారం, 7 లక్షల నగదును తీసుకుని పరారయ్యారు.
వాళ్ళు 11:30కు వచ్చారు. వచ్చి 11 గంటలకు వచ్చి మోటార్ వేసారు. మోటార్ వేస్తే ట్యాంకీ నిండిందని బంద్ చేద్దామని మా వాళ్ళు వచ్చారు బయటికి. డోర్ కాడనే ఉండి వాళ్ళ లోపల వేసి లోపలికి వచ్చారు అందరు. ఇక మీరు పైసలు బంగారం ఇవ్వకుండా వీళ్ళు చంపేస్తామని కత్తులు పట్టి మెడ కాడ కత్తులు పెట్టారు.
హ్మ్.
నన్ను కొడతాను వచ్చినప్పుడు నేను ఆపితే ఇక నాకు తెగింది. ముగ్గురు వచ్చారు.
ఆ!
ముగ్గురు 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 వచ్చారు.
ఉందా?
ఇక పేరు చూస్తే గుర్తుపడతారు. ముగ్గురు గాయాలైనాయి. ఇద్దరు ఆడోళ్ళు, నేను, మా బిడ్డ ఉన్ను మా భార్య ఉంటుంది, నేను.
ఇంట్లో?
ఇక ఇంటి యజమాని రాఘవరెడ్డి ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిందితులను గుర్తించే పనిలో పడ్డారు. స్థానికంగా సీసీ ఫుటేజ్ ఆధారంగా నిందితులను త్వరలోనే పట్టుకుంటామని పోలీసులు చెబుతున్నారు. ఇక మరోపక్క దుండగుల దాడిలో గాయపడ్డ రాఘవరెడ్డి, ఆయన భార్య ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నారు.